రీజనల్ రింగు రోడ్డు దక్షిణ భాగం D.P.R తయారీకి కన్సల్టెన్సీ సంస్థను రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది. గత ఏడాది నవంబర్ 25న ఇంటర్నేషనల్ కాంపిటేటివ్ బిడ్డింగ్ విధానంలో టెండర్లను ఆహ్వానించగా ఎవరూ ముందుకు రాలేదు. రెండోసారి ఇచ్చిన నోటిఫికేషన్కు స్పందించి 5 సంస్థలు టెండర్లు దాఖలు చేశాయి. ఈ ఏడాది ఫిబ్రవరి 11న బిడ్లను తెరిచారు. పరిశీలన ప్రక్రియ తర్వాత ఆర్వీ అసోసియేట్స్ అనే సంస్థను ఎంపిక చేశారు. ఈ మేరకు బుధవారం ఆర్థిక శాఖ నుంచి కూడా అనుమతులు వచ్చాయి. D.P.R రూపకల్పనలో భాగంగా అలైన్మెంట్, మార్గం తదితర పూర్తి వివరాలను అందించాల్సి ఉంటుంది. ఆ మార్గంలో ప్రభుత్వ, ప్రైవేటు అటవీ భూములు ఎన్ని ఎకరాల్లో ఉన్నాయి, ఎంత భూసేకరణ చేయాలి, ఎక్కడెక్కడ జంక్షన్లు ఏర్పాటు చేయాలి, సర్వీసు రోడ్లు, వంతెనలు, అండర్ పాస్లు తదితర వివరాలన్నీ నివేదికలో పొందుపరచాల్సి ఉంటుంది. ఇందుకోసం కన్సల్టెన్సీ సంస్థకు ఏడాదిన్నర సమయం ఇచ్చారు. అంతకంటే ముందే రహదారి రూపురేఖలపై ఓ అంచనాకు వచ్చే విధంగా 3 నెలల్లో ప్రాథమిక వివరాలు సమర్పించాలని ప్రభుత్వం కోరినట్లు సమాచారం. ట్రిపుల్ ఆర్ ఉత్తర భాగం పనులను కేంద్రం చేపడుతుండగా దక్షిణ భాగం పనులను కూడా చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కేంద్రానికి విజ్ఞప్తి చేసింది. ఈ నేపథ్యంలోనే ప్రాథమిక నివేదికను సమర్పించి మరోసారి కేంద్రాన్ని కోరాలని యోచిస్తోంది. దక్షిణ భాగంలో యాదాద్రి జిల్లాలోని చౌటుప్పల్ నుంచి సంగారెడ్డి వరకు సుమారు 200 కిలోమీటర్ల మేర రహదారి నిర్మించనున్నారు.